Hello guys, hi, welcome to our channel. This is Anuradha. So last time ఒక వీడియో చేశాను నేను, యాంజియోగ్రామ్ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అని. సో ఎవరైనా చూడకపోయింటే వీడియోకి వెళ్ళి చూసి, I mean నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వన్ మోర్ వీడియో చేశాను, కరోనరీ యాంజియోగ్రామ్ అని. సో కరోనరీ యాంజియోగ్రామ్ ఎలా చేస్తారంటే, లైక్ నేను చెప్పాను, I mean catheter పెట్టి లోపలికి పంపించి హార్ట్లోకి ఏమన్నా I mean ఏమన్నా డిఫెక్ట్లు ఉన్నాయా, ఏమైనా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయా, నరంలో ఏమైనా బ్లడ్ క్లాట్స్ ఉన్నాయా అనేది అయితే చూస్తారనమాట. సో ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఒకవేళ వాళ్ళు బ్లడ్ వెజల్లో అయితే బ్లడ్ క్లాట్, రక్తపు గడ్డ ఉంది అనుకోండి, సో దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేస్తారు అనేది చూసేద్దాం అనమాట. సో ఫస్ట్ వీళ్ళైతే I mean doctor కన్సల్టేషన్స్లో ఏం చెప్తారంటే, ఫస్ట్ యాంజియోగ్రామ్ అయితే చేస్తారనమాట. సో యాంజియోగ్రామ్ చేసి ఒకవేళ బ్లడ్ క్లాట్స్ ఉన్నాయా, ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది అయితే చూస్తారనమాట. సో యాంజియోగ్రామ్లో ఏం బ్లడ్ క్లాట్స్ కనిపించట్లేదు, అంతా క్లియర్డ్గా ఉంది అనేసి అంటే వెంటనే రెస్ట్ తీసుకోమని చెప్పేసి డిశ్చార్జ్ చేసేస్తారు. ఒకవేళ లేదు ఏదైనా 1-2 బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి అంటే వెంటనే దానికి తగ్గట్టు ప్రొసీజర్స్ అయితే రెడీ చేస్తారన్నమాట. దాన్ని PTCA అంటారు, percutaneous transluminal angioplasty అయితే అంటారనమాట. సో ఇది ఏంటి అనేసి అంటే, రక్తపు గడ్డ ఉందండి దాన్ని కరిగించాలి అని చెప్తారు, లేదా రక్తపు గడ్డ ఉందండి దాన్ని తీసేయాలి అని అయితే చెప్తారనమాట. సో ఇది ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అని అయితే చెప్పేస్తాను ఇవాళ. So make sure please video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యా, సో యాంజియోగ్రామ్లో ఏదైనా రక్తపు గడ్డ ఉంది, బ్లడ్ క్లాట్ ఉంది నరంలో అనేసి అయితే చెప్పారనుకోండి, సో దాని తర్వాత ప్రొసీజర్స్ అయితే రెడీ చేస్తారనమాట. సో ఈ విధంగా మీకు బ్లడ్ క్లాట్ అయితే ఉందండి, దాన్ని తీసేయాలి అని అయితే ఇన్ఫార్మ్ చేస్తారనమాట. సో దానికి ప్రొసీజర్ ఏంటంటే percutaneous transluminal angioplasty అని అయితే చెప్తారనమాట. యా, ఈ ప్రొసీజర్ ఎలా చేస్తారంటే, ఇది కూడా ఇన్వేసివ్ ప్రొసీజర్ అనమాట. సో ఇన్వేసివ్ ప్రొసీజర్ అంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా, బయట నుండి ఒక ఇన్స్ట్రుమెంట్ లోపలికి పంపించి దాని ద్వారా మానిటర్లో కలెక్ట్ I mean బొమ్మ విజువలైజేషన్ చేసి, I mean నరంలో ఏం జరుగుతుంది అనేది అక్కడ టీవీలో అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో అదే విధంగా ఈ ప్రొసీజర్ అయితే చేస్తారనమాట. సో ఈ ప్రొసీజర్ చేయడానికి ముందు ఏమేం చేస్తారు, పేషెంట్ దగ్గర ఏమేం కలెక్ట్ చేసుకుంటారు డీటెయిల్స్ అనేది అయితే చెప్పేస్తాను. సో ఫస్ట్ పేషెంట్ ఎవాల్యుయేషన్ అనమాట. సో పేషెంట్ పేరేంటి, పేషెంట్ ఏం చేస్తా అన్నారు, పేషెంట్ ఆక్యుపేషన్ ఏంటి, వాళ్ళ family relatives, I mean family కానీ ఫ్యామిలీ హిస్టరీ అంటారు. ఎందుకంటే ఫ్యామిలీ హిస్టరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒకవేళ మన పేరెంట్స్కి ఏమైనా డిసీజెస్ ఉన్నా అవి మనకు వచ్చే ఛాన్సెస్ అయితే 50% ఉంటాయి.
మెయిన్లీ ఈ హార్ట్ డిసీజెస్ అయితే చాలా రిస్క్ ఎక్కువ అన్నమాట. ఒకవేళ మన పేరెంట్స్కి కానీ వాళ్ళ పేరెంట్స్కి కానీ ఏమన్నా ఉన్నాయనుకోండి, మనకు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. Yeah! So and medical history, వాళ్ళ మెడికల్ హిస్టరీ, వాళ్ళకి ఎప్పటి నుండి ఇలా చెస్ట్ పెయిన్ వస్తుంది, వాళ్ళు ఏమేమి ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు యాంజియోగ్రామ్ చేసుకున్నారా, యాంజియోగ్రామ్లో ఏమేమి డిఫెక్ట్లు వచ్చాయి, ఎన్ని క్లాట్లు ఉన్నాయి అనేది అయితే చూస్తారనమాట. సో ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటే ఏంటంటే మన బాడీ నుండి, I mean head నుండి కాలు, I mean చిటికెన వేలు దాకా మనకి ఏదైనా బాడీలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లైక్ ఇంకేమన్నా పార్ట్స్ డిఫెక్ట్స్ ఉందా, ఏమన్నా సర్జరీలు అయ్యాయా, ఆల్రెడీ దేనికైనా సర్జరీలు చేసుకున్నారా, అంతకుముందు హాస్పిటలైజ్ అయినారా, దేనికి అయినారు, ఎన్ని సంవత్సరాలు అయినారు, లేదా అంతకుముందు ఏమైనా సర్జరీలు చేసుకున్నారా, ఎన్ని సంవత్సరాల ముందు సర్జరీలు చేసుకున్నారు, షుగర్ ఉందా, బీపీ ఉందా, చెస్ట్ పెయిన్ ఎన్నిసార్లు వచ్చింది, ఇంకా ఎక్కడైనా మెడికల్ ట్రీట్మెంట్ తీసుకున్నారా, ఈ డీటెయిల్స్ అయితే అన్నీ కలెక్ట్ చేసుకుంటారనమాట. అండ్ డయాగ్నోస్టిక్ టెస్ట్లు అయితే చేసుకుంటారు. డయాగ్నోస్ టెస్ట్లు ఏమొస్తాయంటే ఈసీజీ అండ్ యాంజియోగ్రామ్ అనమాట. సో ఈసీజీలో ఏం అబ్నార్మాలిటీస్ ఉన్నాయి, ఏ ఏ వేవ్స్ ఎలివేషన్లో ఉన్నాయి అనేది చూస్తారనమాట. యా! సో చెప్పాను కదా, same last time angiogram procedure లాగే ఇది ఉంటుందన్నమాట. సేమ్ పేషెంట్ని పడుకొని పెడతారు, ఆల్రెడీ ప్రిపరేషన్ అయితే చేసి ఉంటారు. సో వెంటనే అక్కడ వండుకొనేసి ఒక అనస్థీషియా ఇస్తారు. వన్ మోర్ థింగ్, చేతి నుండి కానీ ఫెమరల్ ఆర్టరీ నుండి కానీ కెథెటర్ అయితే పంపిస్తారనమాట. కెథెటర్ పంపించే ముందు ఏం చేస్తారు, నేను ఒకటి చెప్పాను, కాంట్రాస్ట్ ఏజెంట్ ఇంజెక్షన్ అనేసి. సో అది ఏం చేస్తుందంటే ఆ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల నరం అనేది క్లియర్డ్గా కనిపిస్తుంది. సో క్లియర్డ్గా కనిపించినప్పుడు ఏమవుతుందంటే రక్తపు గడ్డ ఏదైతే ఉందో దాన్ని తీసేయడానికి కానీ, కరిగించడానికి కానీ, బ్లాస్ట్ చేయడానికి కానీ, తీసేయడానికి కానీ ఈజీగా కనిపిస్తుంది అన్నమాట. యా! అండ్ దీన్ని ఈ ప్రొసీజర్ని percutaneous transluminal coronary angioplasty అయితే అంటారు కదా. సో దీంట్లో ఏం చేస్తారు అనేసి అంటే, అండ్ చెప్పాను కదా కెథిటర్ పంపిస్తారు అని చెప్పి, కెథిటర్కి ఒక బెలూన్ అయితే యాడ్ చేసి ఉంటారన్నమాట. సారీ. సో ఆ బెలూన్ యాడ్ చేసి ఏం చేస్తారంటే ఆ బెలూన్కి ఆ కెథిటర్కి బెలూన్ అయితే ఉంటుందన్నమాట. సో అది ఈ మానిటర్ ద్వారా బ్లడ్ వెజల్లోకి పంపించి ఎక్కడైతే ఆ నరమైతే రక్తపు గడ్డ ఉంది, లేదా బ్లాకేజ్ ఉంది, లేదా ఆ ఫ్యాటీ టిష్యూ డిపోజిషన్ అయితే చెప్పాను కదా, సో ఆ ఫ్యాట్ అయితే అక్యుములేషన్ అయిపోయి ఒకవేళ ఆ నరము సన్నగా అయిపోయింది అనుకోండి, బ్లడ్ క్లాట్ స్లోగా పోతూ ఉంది, బ్లడ్ సర్క్యులేషన్ స్లోగా జరుగుతుంది ఆ రక్తపు గడ్డ వల్ల అనుకోండి. సో కరెక్ట్గా ఆ పొజిషన్ దగ్గర ఈ కెమెరా అయితే ఈ బెలూన్ అనేది చెప్పాను కదా, బెలూన్ అయితే ఆపుతారనమాట. సో ఆపిన తర్వాత ఏం చేస్తారంటే బయట నుండి ఒక ఫోర్స్ అయితే పంపిస్తారు. ఆ ఫోర్స్ పంపించినప్పుడు బెలూన్ అనేది ఇట్లా చప్పగా ఉంటుంది కదా! సో ఫోర్స్ పంపించినప్పుడు బెలూన్ ఇట్లా ఉబ్బుతుందనమాట. సో ఇలా ఉబ్బినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ క్లాట్ అనేది ఇట్లా ఇట్లా కరగడం స్టార్ట్ అవుతుంది. సో బ్లడ్ క్లాట్ కానీ లేదా ఫ్యాటీ టిష్యూని కానీ ఇట్లా I mean ఈ నరం అనేది క్లియర్గా చేస్తుంది అనమాట. సో ఇలా ఉందండి. సో ఇక్కడ బెలూన్ పంపించాము, ఇక్కడ ఒక గడ్డ అయితే ఉంది. సో బెలూన్ ఇట్లా ఊదినప్పుడు గడ్డ కరిగే ఛాన్స్ ఉందన్నమాట. గడ్డ కరగడం కానీ లేదంటే ఆ నరము ఉబ్బి, I mean నరము ఉబ్బిపోయి సన్నగా బ్లడ్ క్లాట్ జరుగుతుంది కదా. సో నరాన్ని అంటే ఇట్లా ప్రెషర్తో ఇట్లా ఓపెన్ చేస్తుంది అనమాట. సో అట్లా ఓపెన్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ అడిక్వేట్గా హార్ట్కి వెళ్తుంది అనమాట. సో చూసేసారు కదా గైస్, ఇది ప్రొసీజర్ అయితే. సో ఇలాగా ప్రొసీజర్ చేసిన తర్వాత ఫస్ట్ 15 అవర్స్ కానీ లేదా 5 అవర్స్ కానీ ఏం చేస్తారంటే ఐసీయూలో ఉంచుతారనమాట. సో అబ్జర్వేషన్కి. సో ఈ I mean ఆ ప్రొసీజర్ జరిగిన తర్వాత చెస్ట్ పెయిన్ ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది. దానికి తగ్గ పెయిన్ కిల్లర్స్ కానీ మెడికేషన్స్ కానీ అడ్వైస్ అయితే ఇచ్చేస్తారనమాట. సో ఫస్ట్ 5 అవర్స్ ఐసీయూలో ఉండి తర్వాత వార్డ్స్కి షిఫ్ట్ చేస్తారు. వార్డ్స్కి షిఫ్ట్ చేసిన తర్వాత ఏమవుతుందంటే అక్కడ నుండి వాళ్ళు 2-3 డేస్కి డిశ్చార్జ్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఒకవేళ కొంతమందికి ఈ పీటీసీఏ ప్రొసీజర్ అయితే చెప్తారన్నమాట. సో యాంజియోగ్రామ్ జరిగిన తర్వాత మోస్ట్లీ పీటీసీఏ ప్రొసీజర్స్ చిన్న చిన్న బ్లడ్ క్లాట్ ఉన్న, చిన్న ఫ్యాటీ డిస్పోజిషన్ నరంకున్న చిన్న చిన్నవి ఉంటే ఈ percutaneous transluminal coronary angioplasty అనేది అయితే చేస్తారన్నమాట. ఒకవేళ అలా కాలేదు, పెద్ద పెద్ద ఇష్యూ ఉంది లేదా heart vessels, I mean heart chambers కానీ లేదంటే వాల్వ్ కానీ ఏమన్నా అబ్నార్మాలిటీ ఉందంటే డైరెక్ట్గా పెద్ద ఆపరేషన్కి సజెస్ట్ చేస్తారనమాట. పెద్ద ఆపరేషన్ అంటే నేను ఇంకో వీడియో చేస్తానండి. సో గైస్, వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.